సైబరాబాద్ సిపి, మేడ్చల్ డీసీపీ ఆదేశాల మేరకు మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి ఆధ్వర్యంలో సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని కైసర్ నగర్ లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 6 టూ వీలర్స్ వాహనాలను, 25 లీటర్స్ లిక్కర్ను సీజ్ చేశారు. మేడ్చల్, దుండిగల్, సూరారం పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, సిబ్బంది దాదాపు 65 మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ శంకర్రెడ్డి మాట్లాడుతూ ఎవరైనా అనుమానితులు ఉంటే తమకు తెలియజేయాలని, సరైన ఆధార్ పత్రాలు లేని వారికి ఇల్లు అద్దెకు ఇవ్వొద్దని ప్రజలను కోరారు.
ఈరోజు మా సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని కైసర్ నగర్ కాలనీలో ఈరోజు మేము కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అసాధారణ వ్యక్తులు, కొత్త కొత్త వ్యక్తులు అని చెప్పేసి తెలియటం వల్ల మేము కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా అనుమానాస్పదమైనటువంటి వెహికల్స్ 6 బైక్లు సీజ్ చేయడం జరిగింది. అందులో కూడా 2 లిక్కర్ షాపులు కూడా సుమారు 25 లీటర్ల లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ డాక్యుమెంట్ చూపించినట్టయితే వెరిఫై చేసి వాళ్ళ బండి వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతున్నది. బండి వాళ్ళకి కన్సర్న్ డాక్యుమెంట్ లేకపోతే మొత్తం మీద తగిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే లిక్కర్ దొరికిందో వాళ్ళ మీద కూడా ఎక్సైజ్ కేసులు కట్టి చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఏ ఏరియాలో చేస్తారు సార్ కార్డన్ సెర్చ్? మన
కైసర్ నగర్ కాలనీలో చేయడం జరుగుతుంది. మా ఇన్స్పెక్టర్ గారు మా డివిజన్లో ఉన్నటువంటి మేడ్చల్ డివిజన్లో ఉన్నటువంటి ఫోర్స్ అందరు తీసుకొని మా డీసీపీ గారు, మా సీనియర్ ఆఫీసర్ సిపి గారు, సీనియర్ ఆఫీసర్ గారి ఉత్తర్వుల ప్రకారం దీనిలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కాలనీలో మొత్తం కూడా సెర్చ్ చేయడం జరిగింది.
कितने गाड़ियाँ मिले क्या?